Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో kobbari undalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇవి బయట కొందామన్నా దొరకట్లేదండి, ఒకప్పుడు ఉండేవి. కానీ ఇంట్లో ఈ విధంగా ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. కొబ్బరుండలకి పచ్చి కొబ్బరి తురుము నేను 2 పెద్ద కొబ్బరికాయలు తీసుకున్నానండి. 2 కాయలకి చాలా ఉండలు అవుతాయి. కొబ్బరి ముక్కల్ని చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. లేదా కొబ్బరి కోరేది ఉంటే కనుక దాంతో అయినా కోరుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని కొలుచుకుందాం. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలా కొలుచుకోవాలి. నొక్కు పెట్టకూడదండి, ఎంత పడుతుందో అంతే తీసుకోవాలి. నాకు ఈ కప్పుతో 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుము అయింది. ఇదే కప్పుతో బెల్లం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా కొలుచుకున్నాం కదా. ఇప్పుడు బెల్లం పాకం చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుముకి అదే కప్పుతో కప్పున్నర బెల్లం వేసుకోవాలి. అరకప్పు నీళ్లు పోసుకొని 3 యాలకులు వేసి పాకం రానివ్వాలి. యాలకులు వద్దు అనుకుంటే మానేయచ్చు. అలాగే దీనికి తీగ పాకం, ముదురు పాకం అలాగే ఏమీ అవసరం ఉండదండి. బెల్లం కరిగితే సరిపోతుంది. అలాగే ఒక్కొక్కసారి బెల్లంలో గడ్డి, ఇసుక ఇలాంటివి ఉంటాయి. ఒకవేళ ఏమన్నా ఉన్నాయి అనుకుంటే ఇలా బెల్లం కరిగిన తర్వాత వడపోసి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం ఇలా కరిగి మరుగుతూ మొదలైంది కదా. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుము వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడేంత వరకు కూడా మంట మాత్రం పెంచకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది, మాడకుండా ఉంటుంది. అలాగే కొబ్బరుండలు చేసేటప్పుడు ఏదైనా మందపాటి గిన్నెలో చేసుకోవాలి, అడుగు అంటకుండా ఉంటుంది. నాన్ స్టిక్ మాత్రం అస్సలు వద్దండి. నాన్ స్టిక్లో చేస్తే అంత రుచి కూడా ఉండదు. ఇలా స్టీల్ కానీ ఇత్తడి కానీ అయితే బాగుంటుంది. చూడండి, కొద్ది కొద్దిగా దగ్గర పడుతుంది. నీరంతా తగ్గి పూర్తిగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఈ కొబ్బరుండలు మా చిన్నతనంలో కిరాణా కొట్టుల్లో దొరికాయండి. ఇప్పుడైతే అసలు దొరకట్లేదు. స్వీట్ షాప్లో అస్సలు ఉండవనుకోండి. కానీ ఈ విధంగా ఇంట్లో చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒకసారి ఉండ అవుతుందో లేదో చూద్దాము. చేతికి కాస్త నూనె రాసుకొని ఇలా ఉండ అవుతుందో లేదో చూసుకోవాలి. ఇలా ఉండ అయితే గనక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒకవేళ అవ్వకపోతే ఇంకాస్త ఉడికించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా నూనె రాసిన ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్కి నూనె రాసుకోవడం వల్ల అంటుకోకుండా ఉంటుంది.
ఇది చాలా వేడిగా ఉంటుందండి. ఒక్క 2 నిమిషాలు చల్లారిన తర్వాత ఉండలు చేసుకోవచ్చు. ఓ 2 నిమిషాలు చల్లారాక చేయి తడి చేసుకొని ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. చేయి తడి చేసుకోవడం వల్ల మనకంత కాలకుండా ఉంటుంది. పూర్తిగా చల్లారిపోయిందనుకోండి గట్టిపడిపోతుంది, ఇలా ఉండలు రావు, పొడుం పొడుంగా అయిపోయినట్టు అయిపోతుంది. లేదా ఇలా ఉండలు చేయలేము అనుకుంటే అచ్చులాగైనా పోసేసుకోవచ్చు, అలా అయినా పర్వాలేదు, ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందు ఏదోలా చుట్టేసుకుంటే కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ రౌండ్గా చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని ఉండలు చేసుకోవాలి. ఎప్పుడైనా కొబ్బరి చెక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఉండలు చేసుకోవచ్చు. ఇవైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనకి చెక్కలు నిల్వ ఉంచుదామన్నా ఉండవు కాబట్టి ఇలా ఉండలు చేసేసుకుంటే సరిపోతుంది. పిల్లలకి స్నాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇంతేనండి, కొబ్బరి ఉండలు తయారైనవి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.